Preview, preview.
ఏటూరు నాగారం మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట మండల అధ్యక్షులు వినుకొల్లు చక్రవర్తి ఆధ్వర్యంలో Narendra Modi చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. శుక్రవారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా బుచ్చయ్య హాజరై మాట్లాడుతూ, దేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలకు న్యాయం జరగాలంటే కులగణన తప్పనిసరి అని, అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని రాష్ట్రాల్లో కొనసాగించాలని అమలు చేసిన సందర్భంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు.
మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారైన ప్రధానమంత్రి గారి నిర్ణయం అంటే దేశం మొత్తంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కూడా కులగణన చేయాలనే నిర్ణయం తీసుకున్నందుకు గాను మనం ఈ యొక్క ములుగు జిల్లాలో ఏటూరునాగారం మండలం నుంచి చాలా సంతోషంగా వారికి మన ప్రధానమంత్రి మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా కులగణన చేయక చాలా సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు సెంట్రల్లో పరిపాలన చేసినప్పుడు కూడా, మన అరవై సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికి కూడా భారతదేశం మొత్తంలో కులగణన చేయలేదు. అప్పుడు ఉన్నటువంటి మన ప్రతిపక్ష నాయకురాలైన సుష్మా స్వరాజ్ గారు భారతదేశం మొత్తంలో కూడా ఈ యొక్క కులగణన చేయాలనే నిర్ణయం తీసుకోవాలని ఆమె నివేదిక అప్పుడున్న ప్రధానమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.